హాయ్ అండి, ఈరోజు వీడియోలో దాల్ కిచిడి రెస్టారెంట్కి వెళ్ళకుండానే ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా 2 స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. 2 స్పూన్లు ఎర్ర కందిపప్పు తీసుకోవాలి. హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పుని కొంచెం పెద్దగా ఉండే గిన్నెలో పోసుకొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని చేత్తో కలుపుకుంటూ శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. ఈ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా పచ్చెనగపప్పు, ఎర్ర కందిపప్పు కూడా శుభ్రంగా కడుక్కొని మునిగే వరకు నీళ్లు పోసుకొని 2 గంటల సేపు నాననివ్వాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అందులో 3/4 కప్పు బాస్మతి రైస్ తీసుకోవాలండి. ఈ బాస్మతి రైసు మునిగే వరకు నీళ్లు పోసుకొని ఈ బాస్మతి రైస్ కూడా చేత్తో కలుపుకుంటూ శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం పెద్దగా ఉండే కుక్కర్ తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక కొంచెం పెద్ద కుక్కర్ తీసుకోండి. ఇందులో 2 స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిలా మధ్యలోకి ఇరగదీసి వేసుకొని పావు స్పూను పసుపు వేసుకొని ఈ పోపుని మంచిగా వేగేలాగా ఒకసారి గరిటతో అంతా కలిసేలాగా కలుపుకొని మనం నానబెట్టుకుని పక్కన ఉంచుకున్న కందిపప్పుని వాటర్ అంతా వంపేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా పచ్చెనగపప్పు, ఎర్రకందిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి గరిటతో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనము ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటామో అదే కప్పుతో 4 కప్పులు నీళ్లు పోసుకోవాలి. కొంచెం దాల్ కిచడికి నీళ్ళు ఎక్కువ పడతాయండి. పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోమాకండి, మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని సుమారు 2-3 కప్పులు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగాక మనం నానబెట్టుకుని పక్కన ఉంచుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ రైస్ని మంచిగా ఉడికించుకోవాలి. మనం ఇలా పట్టుకొని చూస్తే మనకు అర్థమవుతుంది కదండి, ఒక 80% ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా ఇరిగిపోయింది కదా, అంతవరకు ఉడికితే సరిపోతుంది. ఇంకా ఈ రైస్ తీసేసుకొని ఒక వడగిన్నెలో వేసుకొని వాటర్ అంతా వడలనివ్వాలి. ఈ రైస్ని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనము కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పప్పు మంచిగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. 2 గంటల సేపు నానబెట్టుకున్నాం కదా, బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న పప్పుని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి దాల్ కిచిడి టేస్ట్. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే నూనెైనా వేసుకోవచ్చు. నెయ్యి వేడైపోయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ జీలకర్ర కూడా మంచిగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న చిన్నులపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెము సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా కొంచెం వేసుకొని కొంచెం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ అల్లం, పచ్చిమిర్చి, చిన్నులపాయ ముక్కలు మంచిగా వేగనివ్వాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచిగా వేగిపోయాక ఒక ఉల్లిగడ్డ ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేగనివ్వాలి. ఒక ఎండుమిరపకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకటి బాగా పండిన టమాటా ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాం కదా. ఈ టమాటా ముక్కలంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని కొంచెం టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఈ టమాటాలు మగ్గే వరకు ఉడకనివ్వాలండి. నాకైతే ఒక 10 మినిట్స్ పట్టింది. 10 మినిట్స్ తర్వాత టమాటాలు ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకొని పక్కనుంచుకున్న పప్పు వేసుకోవాలి. ఈ పప్పు వేశాక 1-2 సార్లు కొంచెం గరిటెతో అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ పప్పు అంతా కొంచెం ఇలా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అరకప్పు నీళ్ళు పోసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం ఆగి ఇందులో మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అది వేసుకోవాలి. బాస్మతి రైస్ కూడా ఈ పప్పులో అంతా కలిసేలాగా కలుపుకుంటూ, ఇందాక మనం 80% ఉడికించుకున్నాం కదండి, మిగిలిన 20% ఇప్పుడు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. పప్పు ఊరికి అడుగంటుతుందండి, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఈ దాల్ కిచిడి ఇలా కొంచెం లూజుగానే ఉంచుకోవాలి, మరి గట్టిగా ఉంటే ఆరిపోయాక ఇంకా గట్టిగా అవుతుంది. ఇలా లూజుగా ఉంచుకుంటే తినటానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, మనకు బాస్మతి రైస్ కూడా కరెక్ట్గా ఉడికిపోయింది కదా, ఇంకా సరిపోతుంది. ఇప్పుడు ఈ దాల్ కిచిడిని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. మనం రెస్టారెంట్లో దాల్ కిచిడి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు దీంతో పాటు తడకా వేస్తారు కదా, ఈ తడకా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైపోయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగి తీసుకొని మంచిగా వేగనిచ్చి తీసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే అవి వేసుకుంటున్నానండి. తడకా రెడీ అయిపోయినట్టేనండి. సర్వ్ చేసి పక్కన ఉంచుకున్న దాల్ కిచడీలో ఈ తడకా వేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ రెసిపీ అండి. బ్యాచిలర్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.